కేసీఆర్ గారు అచ్చంపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ కార్యకర్తలందరినీ కూడా కాంగ్రెస్ దౌర్జన్యాల మీద, బీజేపీ మోసాల మీద యుద్ధం చేయాలని ఏ నాయకుడైతే ముందరుండాలో ఆ నాయకుడు అర్ధాంతరంగా అస్త్ర సన్యాసం చేసి శత్రు శిబిరంలో చేరితే కేసీఆర్ గారు ఒక్క ఆదేశం ఇచ్చిన వెంటనే, జనార్దన్ నువ్వు నాగర్ కర్నూల్లో ఉన్నావు, అర్జెంటుగా అచ్చంపేట పోయి యుద్ధ రంగంలో బిజీగా ఉన్న బీఆర్ఎస్ యోధులందరినీ కూడా ముందుకు నడిపించు అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రాత్రికి రాత్రే అచ్చంపేటకు వచ్చి మీ అందరిని కూడా ముందుకు నడిపించిన సోదరులు జనార్దన్ రెడ్డి గారు. అదేవిధంగా BRS party working president Kalvakuntla Taraka Rama Rao గారు, తెలంగాణ కేవలం దేశంలోనే కాదు ప్రపంచ పటంలో నిలబెట్టిన ఏకైక నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, శ్రీనివాస గౌడ్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, చైర్మన్లు, మరెందరో సీనియర్ నాయకులు వేదిక మీద ఉన్న అందరికీ, వేదిక కింద ఉన్న నల్లమల్ల పులి బిడ్డలకు అందరికి కూడా హృదయపూర్వక జై తెలంగాణ. మిత్రులారా, నేను రామన్నతో పాటు కాన్వాయ్లో రాలేదు. నాగార్జున సాగర్ నుంచి డిండి మీదుగా ఇక్కడికి వస్తే నాగార్జున సాగర్ దగ్గర మొత్తం కూడా కృష్ణా నది బ్రిడ్జి మీది నుంచి, గేట్ల నుంచి ప్రవహిస్తా ఉన్నది. డిండి దగ్గర బ్రిడ్జ్ దాటి అలుగు దగ్గర పెద్దగా కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుతున్నది. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కేంద్రంలో ఉండే బీజేపీలు ఎన్ని కుట్రలు చేసిన బిడ్డ అచ్చంపేటలోనే మీకు బుద్ధి చెప్తాం అని చెప్పి కృష్ణమ్మలాగా పరవళ్ళు దొక్కుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చిండ్రు. ఎన్ని కష్టాలు పెడుతున్నారు. నిన్నటికి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెడితే రేవంత్ రెడ్డి మన మీద రౌడీ షీట్లు పెడతాడంట. రేవంత్ రెడ్డి మన బొమ్మలు పోలీస్ స్టేషన్లలో పెడతాడంట. రేవంత్ రెడ్డి మనం నిద్రపోతున్నప్పుడే మన ఇండ్ల నుంచి మనం ఎత్తుకపోయి జైల్లో పడేస్తాడంట. నిజంగా స్టేషన్లలో రౌడీ షీట్లలో ఉండాల్సిన వ్యక్తి పేరు ఏది? గట్టిగా చెప్పండి. తెలంగాణ ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ఈరోజు తెలంగాణను నిలువున దోచుకుంటున్న ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ బీజేపీ నాయకుల బొమ్మలు పోలీస్ స్టేషన్లలో ఉండాలి. అవునా కాదా? మిత్రులారా, మొన్నటి వరకు నేను ఇంతకుముందు రామన్నతో వస్తుంటే, అన్నా మీరు లాస్ట్ టైం నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు మీరు ఇక్కడికే వచ్చి మీటింగ్ పెట్టి, ఆ రోజు మాతో పాటు ఉన్న నాయకుడు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరిండు. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్తున్నారు. వాళ్ళు ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో ఎస్సీల మీద, ఎస్టీల మీద, బీసీల మీద, మైనారిటీల మీద వాళ్ళు చెయ్యని గౌరవం లేదు. ఈ దేశంలో దళితుల మీద అత్యంత ఎక్కువగా అత్యాచారాలు, మర్డర్లు, అన్ని నేరాలు జరిగేది ఉత్తరప్రదేశ్లోనే. అది తెలిసే పోయినరా నాయకుల మీరు. అదే విధంగా మధ్యప్రదేశ్లో గిరిజనులు, ఆదివాసీల మీద బట్ట పగలే ఉచ్చబోసి వాళ్ళందరినీ కూడా అవమానించింది ఇదే బీజేపీ పార్టీ. ఆనాడు పురాణాల్లో శంభూకుని మీద శంభూకుడు తపస్సు చేసినందుకు తల నరికితే, నేను మా నాన్నలాగా కూలీ చేయను, మా అమ్మలాగా కూలీ చేయను, నేను బర్రెలు గాయను, గొర్రెలు గాయను, రాళ్ళు కొట్టను, నేను యూనివర్సిటీలో పోయి చదువుకుంటా అని చెప్పి యూనివర్సిటీలకు వస్తే రోహిత్ వేములను చంపింది కూడా ఈ బీజేపీనే. ఇవన్నీ తెలిసే పోయినావా నాయనా నువ్వు బీజేపీలకు? ఇది తెలిసే పోయినావా బీజేపీలకు? అందుకొరకు మిత్రులారా, ఈ కాంగ్రెస్, ఈ బీజేపీ రెండు కలిసి మళ్ళీ తెలంగాణలో ఉండే మనందరినీ కూడా దోచుకొని మన భవిష్యత్తును నాశనం చేస్తేందుకే ఈ రోజు ఇక్కడికి వచ్చినాయి. మిత్రులారా, ఈరోజు పాలమూరు రంగారెడ్డి పథకం, పాలమూరు రంగారెడ్డిలో గౌరవ కేసీఆర్ గారు 90% కంప్లీట్ చేస్తే పాలమూరు బిడ్డ అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఆ 10% నిధులు కూడా ఇవ్వని పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఎవరు నిజమైన పాలమూరు బిడ్డ? రేవంత్ రెడ్డి గారా, కేసీఆర్ గారా? రెండు చేతులే చెప్పండి, రెండు చేతులే చెప్పండి, ఎవరు నిజమైన పాలమూరు బిడ్డ?
అందుకొరకే మిత్రులారా, ఈ రోజు అచ్చంపేట వేదిక మీ అందరిని కూడా చేతులు జోడించి ఒక్కటే కోరుకుంటున్నారు, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ బీజేపీల ఈ ఘోరమైన కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేదాకా మద్దిమడుగు నుంచి ఇప్పలపల్లి దాకా, ఇప్పలపల్లి నుంచి అమ్రాబాద్ దాకా, అమ్రాబాద్ నుంచి సిద్ధాపూర్ దాకా, సిద్ధాపూర్ నుంచి సున్నిపెంట దాకా, అక్కడి నుంచి జప్తి సదగోడు దాకా, డిండి చింతపల్లి దాకా, పోల్చటిపల్లి దాకా, చింతపల్లి దాకా, పోల్చటిపల్లి దాకా, లింగాల, బల్మూరు, ఎన్ని గ్రామాల నుంచి వచ్చిన మీరందరూ కూడా బరాబర్ ఈ బీజేపీని కాంగ్రెస్ ను ఓడించాలని చెప్తూ మరొకసారి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పార్లమెంటు ఎన్నికల్లో నా వెంట నిలబడ్డ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
Thank you అన్న. ఇప్పుడు ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి?